Manchu Manoj అంటే Mohan babu గారికి ఇష్టం లేదా? జల్పల్లిలోని ఫామ్ హౌస్లో చిన్న కొడుకు మనోజ్ను ఎందుకు ఉండనివ్వటం లేదు? భార్య పిల్లలతో సహా ఇంట్లోంచి బయటకు పంపించేయండి అంటూ ఏకంగా కలెక్టర్కే Mohan babu గారు ఎందుకు ఫిర్యాదు చేశారు? manchu manoj కంటే మంచు విష్ణుతోనే Mohan babu గారు ఎందుకు అత్యంత సన్నిహితంగా ఉంటున్నారు? మంచు విష్ణుకే తన నిర్మాణ సంస్థలతో పాటుగా కాసుల వర్షాన్ని కురిపించే mohan babu university బాధ్యతలను కూడా మంచు విష్ణుకు ఎందుకు కట్టబెట్టారు అన్న అంశాల గురించి నెట్టింట విపరీతమైన చర్చ జరుగుతుంది. అయితే ఆస్తి పంపకాల గురించి, ఇంట్లో ఉండనివ్వకపోవడాల గురించి అంశాలను పక్కన పెడితే అసలు manchu manoj అంటే మోహన్ బాబుకు ఇష్టం ఉందా లేదా అన్న విషయంపైనే మనం ఫోకస్ చేద్దాం. ఒక్కసారి వికీపీడియా ఓపెన్ చేసి manchu manoj సినిమాల లిస్ట్ ఏంటన్నది చెక్ చేస్తే ఈ విషయంపై ఓ క్లారిటీ వస్తుంది. manchu manoj సినిమాల్లో ఎన్ని సినిమాలకు Manchu Mohan babu గారు నిర్మాతగా వ్యవహరించారు, ఎన్ని సినిమాలకు ఆయన డబ్బులు పెట్టారు అన్న వివరాలను చెక్ చేస్తే చాలు Mohan babu గారి ఆంతర్యం ఏమిటన్నది అర్థమైపోతుంది. 1985 సంవత్సరంలో రగిలే గుండెలు అనే పేరుతో Mohan babu ఓ సినిమాను తీశారు. అందులో ఆయనే హీరో. ఆ సినిమాలో ఓ చైల్డ్ ఆర్టిస్ట్ పాత్రలో manchu Vishnu కనిపించాడు. ఆ సినిమా ఒక్కటే manchu Vishnu బాలనటుడిగా నటించిన సినిమా. ఆ తర్వాత ఇంకే సినిమాల్లోనూ విష్ణు చైల్డ్ ఆర్టిస్ట్గా నటించలేదు. కానీ manchu manoj విషయంలో మాత్రం అందుకు పూర్తి భిన్నంగా పరిస్థితులు ఉన్నాయి. manchu manoj ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 4 సినిమాల్లో, అందులోనూ చాలా చాలా ప్రతిష్టాత్మక సినిమాల్లో బాలనటుడిగా నటించాడు. 1993 సంవత్సరంలో మేజర్ చంద్రకాంత్ అనే సినిమా వచ్చింది. సీనియర్ ఎన్టీఆర్ గారు హీరో, ఆయన కొడుకుగా Mohan babu గారు నటించారు. ఆ సినిమాకు నిర్మాత కూడా Manchu Mohan babu గారే. ఇదే సినిమాలో ఎన్టీఆర్ గారి మనవడిగా manchu manoj కూడా కనిపిస్తాడు. ఈ సినిమా మోహన్ బాబుకే కాదు, ఎన్టీఆర్కు కూడా చాలా చాలా ప్రతిష్టాత్మకం. 1994లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎన్టీఆర్ గారు గెలిచి సీఎం అయ్యారంటే ఈ సినిమా కూడా కారణమే అని Mohan babu గారు ఎన్నోసార్లు చెప్పుకొస్తుంటారు. ఇక ఆ తర్వాత ఏడాది అంటే 1994 సంవత్సరంలో వచ్చిన పుణ్యభూమి నా దేశం అనే సినిమాలోనూ manchu manoj చైల్డ్ ఆర్టిస్ట్గా కనిపించాడు. ఆ సినిమా కూడా Mohan babu గారి సొంత సినిమాయే. ఇక ఆ తర్వాత 1997 సంవత్సరంలో Mohan babu హీరోగా అడవిలో అన్న అనే సినిమా వచ్చింది. Mohan babu గారి సినీ కెరీర్లోనే బెస్ట్ మూవీస్లో ఆ సినిమా కూడా ఒకటి. అందులో కూడా manchu manoj చైల్డ్ ఆర్టిస్ట్గా నటించాడు. ఇక 1998 సంవత్సరంలో ఖైదీ గారు అంటూ మరో సినిమా వచ్చింది. కృష్ణరాజు గారు ఓ ముఖ్య పాత్రలో కనిపించి Mohan babu గారు హీరోగా నటించిన ఆ సినిమా కూడా చాలా చాలా బాగుంటుంది. ఆ సినిమాలోనూ manchu manoj చైల్డ్ ఆర్టిస్ట్గా నటించాడు. వాస్తవానికి manchu manoj చిన్నప్పటి నుంచి తండ్రిని అనుకరిస్తూ పెరిగాడు. Mohan babu గారి యాక్టింగ్ను, హావభావాలను అచ్చుగుద్దినట్టు దింపేస్తూ ఉంటాడు. అరిస్తే కరుస్తా, కరిస్తే చరుస్తా అంటూ Mohan babu గారు ఏ మాడ్యులేషన్లో అయితే చెప్పేవారో అదే మాడ్యులేషన్లో ఆ డైలాగ్ను డెలివరీ చేసే సత్తా ఒక్క మంచు మనోజ్కు మాత్రమే ఉంది. నటన విషయంలోనూ, సినీ ఇండస్ట్రీలో రాణించే విషయంలోనూ తన తర్వాత తన అంతటి వాడు అవుతాడన్న హోప్ manchu manoj విషయంలోనే Mohan babu గారికి అప్పట్లో ఉండేది. అందుకే తన సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటింపజేశాడు. 1కి 4 సినిమాల్లో పెట్టుకున్నాడు. 1998 సంవత్సరం వరకు చైల్డ్ ఆర్టిస్ట్గా చేయించిన ఆ తర్వాత ఓ 6 ఏళ్ల గ్యాప్ తర్వాత 2004 సంవత్సరంలో హీరోగా సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇస్తానంటే మాత్రం ఏమాత్రం అడ్డు చెప్పలేదు. 2004 సంవత్సరంలో దొంగ దొంగది అనే సినిమాతో manchu manoj హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఎన్వి ప్రసాద్, శానం నాగ అశోక్ కుమార్ అనే వ్యక్తులు ఆ సినిమాకు నిర్మాతలు. ఆ సినిమా తర్వాత mohan babu గారు హీరోగా నటించిన పొలిటికల్ రౌడీ అనే సినిమాలో ఓ గెస్ట్ రోల్లో manchu manoj కనిపిస్తాడు. ఆ తర్వాత 2005 సంవత్సరంలో శ్రీ అనే సినిమాలో manchu manoj హీరోగా నటించాడు. ఆ సినిమాకు మాత్రం మంచు లక్ష్మీ ప్రసన్న గారే నిర్మాత. అంటే mohan babu గారే డబ్బులు పెట్టినట్టు లెక్క. ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. ఇక ఆ సినిమా తర్వాత manchu manoj హీరోగా రాజుభాయ్ అంటూ మరో సినిమా వచ్చింది. ఆ సినిమాకు Manchu Mohan babu గారే నిర్మాత. అయితే ఈ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ వద్ద ఘోరంగా ఫ్లాప్ అయింది. ఇక 2008 సంవత్సరంలో నేను మీకు తెలుసా అంటూ ఓ వెరైటీ కాన్సెప్ట్తో manchu manoj నుంచి ఓ సినిమా వచ్చింది. manchu manoj కెరీర్లో చెప్పుకోదగ్గ బెస్ట్ సినిమాల్లో ఆ సినిమా కూడా ఒకటి. ఆ సినిమాకు కూడా నిర్మాత మంచు లక్ష్మి గారే. అంటే Manchu Mohan babu గారే డబ్బులు పెట్టినట్టు లెక్క. ఇక ఈ సినిమా తర్వాత manchu manoj నుంచి 2009 సంవత్సరంలో ప్రయాణం అనే సినిమా వచ్చింది. ఈ సినిమా కాన్సెప్ట్ కూడా వెరైటీగా ఉంటుంది. ఎయిర్పోర్ట్లోనే ఈ సినిమా కథంతా నడుస్తుంది. చంద్రశేఖర్ ఏలేటి గారి దర్శకత్వంలో వచ్చిన ఆ సినిమాకు నిర్మాతగా సీతా ఏలేటి గారు వ్యవహరించారు. ఇక ఆ సినిమా తర్వాత 2010 సంవత్సరంలో manchu manoj నుంచి బిందాస్ అనే సినిమా వచ్చింది. manchu manoj కెరీర్లోనే the best cinema అది. సుంకర రామబ్రహ్మం గారు ఆ సినిమాకు నిర్మాత. ఇక ఆ సినిమా తర్వాత అదే ఏడాది వేదం అనే సినిమా వచ్చింది. అల్లు అర్జున్, manchu manoj కాంబినేషన్లో క్రిష్ గారి దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా అది. శోభు యార్లగడ్డ గారు ఆ సినిమాకు నిర్మాత. ఇక ఆ సినిమా తర్వాత అదే ఏడాది జుమ్మంది నాదం అనే సినిమా manchu manoj నుంచి వచ్చింది. రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో తెరకెక్కిన ఆ సినిమాకు మంచు లక్ష్మీ ప్రసన్న గారే నిర్మాత. అంటే Manchu Mohan babu గారే డబ్బులు పెట్టినట్టు లెక్క. అంతేకాకుండా ఈ సినిమాలో mohan babu గారు కూడా ఓ ముఖ్య పాత్రలో నటించారు. ఇక ఆ సినిమా తర్వాత 2012 సంవత్సరంలో మిస్టర్ నూకయ్య అనే సినిమా manchu manoj నుంచి వచ్చింది. ఈ సినిమాకు మాస్టర్ బుజ్జిబాబు, డిఎస్ రావు గారు నిర్మాతలు. ఇక ఈ సినిమా తర్వాత 2012 సంవత్సరంలో manchu manoj హీరోగా ఊ కొడతారా ఉలిక్కి పడతారా అనే సినిమా వచ్చింది. ఈ సినిమాలోనే నందమూరి బాలకృష్ణ గారు కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాకు నిర్మాత వేరెవరో కాదు, మంచు లక్ష్మీ ప్రసన్న గారే. ఈ సినిమాకు భారీగా బడ్జెట్ను పెట్టించారు. కానీ ఈ సినిమా మాత్రం బాక్స్ ఆఫీస్ వద్ద దారుణంగా దెబ్బతింది. ఇక ఈ సినిమా తర్వాత 2013 సంవత్సరంలో manchu manoj నుంచి 2013 సంవత్సరంలో పోటుగాడు అనే సినిమా వచ్చింది. కన్నడ సినిమాకు రీమేక్ అయిన ఈ సినిమాకు శిరీష లగడపాటి, శ్రీధర్ లగడపాటిలు నిర్మాతలు. ఈ సినిమా కూడా మంచు మనోజ్కు హిట్టును ఇవ్వలేదు. ఇక ఈ సినిమా తర్వాత 2014 సంవత్సరంలో పాండవులు పాండవులు తుమ్మెద అంటూ manchu family అంతా కలిపి ఓ బ్రహ్మాండమైన సినిమాలో నటించారు. ఈ సినిమాకు మంచు విష్ణుతో పాటుగా manchu manoj కూడా నిర్మాతలే అన్నమాట. అంటే Manchu Mohan babu గారే డబ్బులు పెట్టినట్లు లెక్క. అయితే ఈ సినిమా మాత్రం కలెక్షన్ పరంగా భారీ లాభాలను తెచ్చి పెట్టలేదు. కానీ నష్టాలైతే ఈ సినిమాకు రాలేదు. ఇక ఈ సినిమా తర్వాత manchu manoj హీరోగా 2014 సంవత్సరంలో కరెంటు తీగ అనే సినిమా వచ్చింది. జి నాగేశ్వర్ రెడ్డి గారి దర్శకత్వంలో వచ్చిన ఆ సినిమాకు manchu vishnu గారే నిర్మాత కావడం గమనార్హం. సన్నీ లియోన్ ఈ సినిమాతోనే టాలీవుడ్కు పరిచయం చేసిన ఘనత మంచు మనోజ్కే దక్కుతుంది. అయితే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద మెరుపులు క్రియేట్ చేయలేదు. ఇక ఈ సినిమా తర్వాత దొంగాట, సూపర్ స్టార్ కిడ్నాప్ అనే సినిమాలో గెస్ట్ రోల్స్ చేసిన manchu manoj 2016 సంవత్సరంలో శౌర్య అనే సినిమాలో హీరోగా నటించారు. మల్కాపురం శివకుమార్ ఆ సినిమాకు నిర్మాత. పరువు హత్యల నేపథ్యంలో తెరకెక్కిన ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఘోరంగా ఫ్లాప్ అయింది. ఇక ఆ సినిమా తర్వాత అదే ఏడాది సి కళ్యాణ్ నిర్మాతగా వ్యవహరించిన అటాక్ అనే సినిమా manchu manoj నుంచి వచ్చింది. అది ఫ్లాప్ అయింది. ఆ తర్వాత 2017 సంవత్సరంలో గుంటూరుడు అనే సినిమా manchu manoj నుంచి వచ్చింది. శ్రీ వరుణ్ అట్లూరి అనే వ్యక్తి ఈ సినిమాకు నిర్మాతగా వ్యవహరించారు. ఈ సినిమా కూడా మంచు మనోజ్కు హిట్ను అందివ్వలేదు. ఇక ఈ సినిమా తర్వాత 2017 సంవత్సరంలో ఒక్కడు మిగిలాడు అనే సినిమా manchu manoj నుంచి వచ్చింది. ఎస్ఎన్ రెడ్డి ఈ సినిమాకు నిర్మాత. ఈ సినిమా కాన్సెప్ట్ బాగుంటుంది కానీ కథనం సాగదీసినట్టుగా ఉండడంతో బాక్స్ ఆఫీస్ వద్ద ఫ్లాప్ టాక్నే తెచ్చుకుంది. manchu manoj హీరోగా ఈ సినిమాయే చివరిగా వచ్చింది. ఆ తర్వాత ఆయన హీరోగా ఇంతవరకు నటించలేదు. 2018 సంవత్సరంలో ఇది నా లవ్ స్టోరీ అనే సినిమాలోను, ఆపరేషన్ 2019 అనే సినిమాలోను manchu manoj గెస్ట్ రోల్స్లో నటించారు. తాజాగా తేజ సజ్జా హీరోగా నటిస్తున్న మిరాయి సినిమాలోనూ విలన్గా నటిస్తున్నారు. అదే సమయంలో భైరవం అనే సినిమాలోనూ నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో manchu manoj నటిస్తున్నారు. ఇది manchu manoj గారి ఫిల్మోగ్రఫీ. అయితే manchu manoj ఫిల్మోగ్రఫీని, ఆయన వ్యక్తిగత జీవితాన్ని జాగ్రత్తగా గమనిస్తే ఒక్క విషయం మాత్రం అర్థమవుతుంది. మనోజ్ను హీరోగా నిలబెట్టేందుకు mohan babu గారు చాలా డబ్బులనే ఖర్చు పెట్టిన మాట వాస్తవం. శ్రీ రాజుభాయ్, నేను మీకు తెలుసా, జుమ్మందినాదం, ఊ కొడతారా ఉలిక్కి పడతారా, కరెంటు తీగ అనే సినిమాలతో పాటుగా తమతో కలిసి నటించిన పాండవులు పాండవులు తుమ్మెద అనే సినిమాకు పెట్టుబడిని పెట్టింది mohan babu గారే. manchu manoj అంటే ఇష్టం లేకపోతే ఇన్ని సినిమాలకు ఆయన డబ్బులు పెట్టి ఉండేవారే కాదు కదా. సో చిన్న కొడుకు అంటే mohan babu గారికి ఇష్టమే. పెద్దబ్బాయి కంటే చిన్నబ్బాయి అంటేనే నాకు కాస్త ఎక్కువ ఇష్టమంటూ అప్పట్లో చాలా ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అయితే manchu manoj గారి వ్యక్తిగత జీవితం ఎప్పుడైతే దారి తప్పడం స్టార్ట్ చేసిందో అప్పటి నుంచే మోహన్ బాబుతో దూరం పెరగడం మొదలైంది. manchu vishnu గారి భార్య Viranica Reddy గారి స్నేహితురాలైన ప్రణతి రెడ్డినే మంచు మనోజ్కు ఇచ్చి పెళ్లి చేశారు. Viranica Reddy గారి కోసం తరచూ ఆ ఇంటికి వస్తూ వెళ్తున్న క్రమంలోనే ఆమెతో manchu manoj ప్రేమలో పడ్డాడు. ఇద్దరికీ పెళ్లి చేస్తే తోడికోడలు ఇద్దరు కూడా ప్రాణ స్నేహితులే కాబట్టి గొడవలు రావు కదా అని అంతా అనుకున్నారు. ప్రాణ స్నేహితురాలే తోటికోడలుగా వస్తుందని Viranica Reddy గారు కూడా ఆశించారు. మొత్తానికి 2015 సంవత్సరంలో ప్రణతి రెడ్డికి మంచు మనోజ్కి పెళ్ళయింది. ఆ పెళ్లిని దగ్గరుండి చేయించింది, ఆ పెళ్లికి అందరినీ ఒప్పించింది Viranica Reddy, manchu vishnu గారులే. అయితే 2014 సంవత్సరంలో వచ్చిన కరెంటు తీగ సినిమాకు manchu vishnu నిర్మాత అని మనం చెప్పుకున్నాం కదా. అదే mohan babu గారు తన చిన్న కొడుకు మనోజ్కు సినిమాల్లో నిలదొక్కునేందుకు డబ్బులు పెట్టిన చివరి సినిమా. ఆ తర్వాత ఏడాది మనోజ్కు పెళ్ళైంది. అయితే వ్యక్తిగత జీవితంలో భార్యతో గొడవలు, ఆ గొడవల కారణంగా ఇంట్లో చికాకులు, అదే సమయంలో mounika reddy గారితో పాత ప్రేమాయణం గురించిన వివరాలు అన్నీ కూడా కుటుంబంలో కలహాలకు దారితీసి ఉండవచ్చు. ఎంత చెప్పినా manchu manoj వినకపోవటం వల్లే ఆ తర్వాత వచ్చిన సినిమాలకు డబ్బులు పెట్టేందుకు manchu mohan babu గారికి మనసు రాకపోయి ఉండవచ్చు. మాట వినే కొడుకు అయితే ఎంత డబ్బు ఖర్చు పెట్టడానికైనా ఏ తండ్రైనా ముందుకు వస్తాడు. కానీ తన మాట వినని కొడుకు నేనెందుకు డబ్బులు పెట్టాలన్న భావన mohan babu గారిలో కలిగి ఉండవచ్చు.
2017 సంవత్సరంలో వచ్చిన ఒక్కడు మిగిలాడు సినిమాతో సినీ ఇండస్ట్రీకి గుడ్ బై చెప్తున్నట్టు manchu manoj ప్రకటించాడు. ఆ తర్వాత భార్యతో విడిపోతున్నట్టు కూడా అనౌన్స్ చేశాడు. అధికారికంగా 2019 సంవత్సరంలో ప్రణతిరెడ్డి గారితో మంచు మనోజ్కు విడాకులు మంజూరయ్యాయి. అయితే ఆ తర్వాత కూడా అహం బ్రహ్మస్మి అంటూ manchu manoj నుంచి ఓ సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ మొదలైంది. ఆ సినిమాకు Manchu Mohan babu గారే నిర్మాతగా వ్యవహరించడానికి రెడీ అయ్యారు. కానీ ఓ కండిషన్ మాత్రం పెట్టారు. మౌనికారెడ్డితో రెండో పెళ్లి కావాలంటే నీ సినిమాలకు నేను నిర్మాతగా ఉండను, సినిమాలు కావాలా మౌనిక కావాలా నువ్వే తెలుసుకో అంటూ కండిషన్ పెట్టడంతో మౌనిక వైపే మనోజ్ మొగ్గు చూపాడు. అందుకే ఆ సినిమా పట్టాలెక్కలేదు. ఆ విషయాన్ని manchu manoj ఇటీవల జరిగిన గొడవల్లో వెల్లడించాడు కూడా. సో తాను చెప్పినట్టు వింటే కనుక ఎన్ని కోట్లైనా కొడుకు కోసం ఖర్చు పెట్టడానికి mohan babu రెడీ. ఈ విషయంలో manchu manoj తండ్రి చాటు తనయుడు అనిపించుకోలేకపోయాడు. అందుకే హీరోగా ఆయనకు ప్రస్తుతానికి సినిమాలు లేవు. బయట నిర్మాతలు కూడా ఎందుకో ఏమో కానీ మంచు మనోజ్ను హీరోగా పెట్టి సినిమాను తీయడానికి మొగ్గు చూపడం లేదు. అందుకే చివరకు ఇతర హీరోల సినిమాల్లోనూ విలన్ పాత్రల్లోనూ నెగిటివ్ రోల్స్లోనూ నటించాల్సి వస్తుందన్నమాట. ఇది మంచు మనోజ్కు సినిమాల్లో ఎదిగేందుకు mohan babu గారు అసలు డబ్బులు పెట్టారా లేదా, ఇప్పుడు ఎందుకు పెట్టడం లేదు అన్న దానికి సంబంధించిన సమాచారం. ఓ తండ్రిగా తన బాధ్యతను mohan babu గారు మనోజ్ తన మాట వినే వరకు నెరవేర్చారు. ఎప్పటి నుంచి అయితే సొంత నిర్ణయాలు తీసుకోవడం స్టార్ట్ చేశారో అప్పటి నుంచే మనోజ్కు సినిమాల పరంగా సాయం చేయడం లేదన్నది వాస్తవం. ఇదండి Manchu Mohan babu గారు, manchu manoj గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.